రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ వైష్ణవి డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒకసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న, మీ ఫామ్ అడ్రస్ పేరు ఒకసారి చెప్పండి అన్న.
మా farm Vaishnavi dairy farm.
Vaishnavi dairy farm అండి.
వైష్ణవి డైరీ ఫామ్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట, జగ్గంపేట దగ్గర రామవరం మా విలేజ్ వచ్చి.
ఓకేనా.
మా దగ్గర పుంగనూరు మీనేనూరు మీనేచర్ సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయి.
సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయన్న.
సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయి.
ఓకేనా. రేట్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయన్నా మన దగ్గర?
ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి పుంగనూరు మీనేచర్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు ఉంటుంది. మేలు మేలు ఫీమేల్ వచ్చి.
మేల్ ఫీమేల్ అయితే మూడు అరవై మూడు అలా ఉంటుంది.
ఆ, అదే సెకండ్ క్వాలిటీ పుంగనూరు సెకండ్ క్వాలిటీకి వస్తే ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే. ఇరవై ఐదు నుంచి ఉంటాయన్న.
అవును.
ఇరవై ఐదు నుంచి క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉంటాయన్న.
క్వాలిటీని బట్టి ఇది.
ఓకేనా. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు. అన్న, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎంత పడుతుంది అన్న ఇప్పుడు మనకి?
ఇదైతే పేదోడనా సెకండ్ క్వాలిటీ పడ్డది.
ఓకే, సెకండ్ క్వాలిటీ అండి. ఇది ఎంత ఉంటుంది అన్న rate? ఎంత?
Forty five thousand
forty thousand అలా ఉంటుంది అన్న. రేట్లు ఫిక్స్డ్ అన్న, మాట్లాడుకోవచ్చు అన్న?
మాట్లాడుకోవచ్చు.
రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు ఇది ఎన్నెన్ని పాలు ఇస్తుందన్న ప్రజెంట్?
పూటకు రెండు లీటర్లు ఇస్తున్నాను.
పూటకు రెండు ఇస్తుందన్న.
దూడకు పోగాను లీటర్న్నర అలాగా అవుతుంది.
లీటర్న్నర అలా అవుతుంది. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ ఇది?
ఒక పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందన్న. ఆవులు అయితే చూసుకోవచ్చండి. మన వైష్ణవి డైరీ ఫామ్లో ఆవులు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.